అధికారులు, పోలీస్ అధికారులైనా లేదా రెవెన్యూ అధికారులైనా లేదా మండల పరిషత్ ఎంపీడీఓలైనా లేదా ఆ స్థాయి group one, group two, I A S, I P S ఏ స్థాయి అధికారులైనా సరే రాజకీయ నాయకులకు ఎప్పుడూ కూడా బానిసలుగా మారకూడదు. నాయకులు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాటించకూడదు. వాటిలో మంచి చెడులు ఏమిటి, విజ్ఞత ఏమిటి అనేది ఖచ్చితంగా ఆలోచించాలి, పట్టించుకోవాలి. నిన్న నిన్న కాదు ఈ నిన్న ఒక సర్క్యులర్ జా జారీ చేశారంట. ఎవరు? పోలవరం నియోజకవర్గంలో ఎంపీడీఓలు వాళ్ళ స్టాఫ్కి, ఆ మండలాల పరిధిలోని స్టాఫ్కి ఒక సర్క్యులర్ జారీ చేశారు అఫీషియల్గా. అదేమిటంటే, ఎమ్మెల్యే గారి పుట్టినరోజు వేడుకలు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా హాజరవ్వండి అని. ఏంటి, ఎమ్మెల్యేల పుట్టినరోజు వేడుకలు ఏమైనా సంబరాలా? ఆ అఫీషియల్గా ప్రభుత్వ సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా హాజరవ్వాలా? ఎక్కడైనా రూల్ ఉందా? శాసనసభలో ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కానీ వాళ్ళు ఏమైనా రాసి పెట్టారా ఎమ్మెల్యేల పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరగాలి? ఈ సర్ వెళ్తారు. ఎమ్మెల్యేల పుట్టినరోజులు వేడుకలు జరుగుతున్నప్పుడు, వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నప్పుడు, ఘనంగా జరుగుతున్నప్పుడు ఆ నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు, అధి అధికారులు, సిబ్బందో వెళ్ళొచ్చు కాక. వెళ్ళడం తప్పు కాదు. కానీ ఇలా అధికారికంగా సర్క్యులర్ జారీ చేసి మీరు తప్పనిసరిగా రావాలి, రాకపోతే మీ మీద చర్యలు ఉంటాయి అని చెప్పడం తప్పు, ఖచ్చితంగా తప్పు, నూటికి నూరు శాతం తప్పు. సో ఈ అసలు ఏమైపోతుందంటే, అంతే అధికారులు పూర్తిగా బానిసలుగా మారిపోతున్నారు ప్రజాప్రతినిధులకి, ఎమ్మెల్యేలకి. ఇదే వ్యవస్థకు ఒక పెద్ద దరిద్రం. మొన్న కూడా మనం ఒకటి చూసాం, ఒక నాలుగు నెలల కిందట చిలకలూరుపేట ఎమ్మెల్యే గారి భార్య పుట్టినరోజుకి పోలీసులు వెళ్ళారు. అది పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ పోలీసులు వెళ్ళి కేక్ కట్ చేయించి కట్ చేయించిన ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడంతో ఎమ్మెల్యే గారు వివరణ ఇచ్చుకున్నారు, లేదు వాళ్ళు వేరే ప్రోగ్రాం కోసం వచ్చారు, పుట్టినరోజు అని తెలుసుకొని అప్పటికప్పుడు వాళ్ళు ఏదో ఏర్పాట్లు చేశారు, అంతే తప్ప నిజంగా వాళ్ళనేమి పిలవలేదు, వాళ్ళేమి రాలేదు అని చెప్పి ఏదో కవర్ చేశారు. సరే, అది నిజమో కాదో అబద్ధమో ఆ తర్వాత ఆ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుస్తుంది, అది వేరే విషయం. ఇక్కడ తెలుగుదేశం పార్టీయా లేదా జనసేన లేదంటే వైసీపీయా అనేది సబ్జెక్ట్ కాదు. ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి ఏ విధంగా మారుతోంది, ఆ నియోజకవర్గంలో పనిచేస్తున్న అధికారుల ఆలోచనలు మాకు సర్వం ఎమ్మెల్యేలే, సర్వస్వం ఎమ్మెల్యేలే, వాళ్ళు ఏం చెప్తే మేము అది చేయాల్సిందే, వాళ్లకు పర్సనల్ సేవ కూడా మేము చేయాల్సిందే అనేటట్టుగా ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీనివలన అటు ప్రభుత్వానికి, అధికార పార్టీ ఎమ్మెల్యేలకు నష్టమే, అధికారులకు నష్టమే. ఇద్దరి ప్రవర్తనను కూడా ఇప్పుడు గతంలో లాగా లేదు. ఇప్పుడు చైతన్యవంతులు అవుతున్నారు ప్రజలు. ఖచ్చితంగా ప్రజలు కానీ యువత కానీ అన్ని రకాల చైతన్యంతో కూడా ఉండాలి. రాజకీయ చైతన్యం ఉండాలి, ఆర్థిక చైతన్యం ఉండాలి, ఆరోగ్య చైతన్యం ఉండాలి, పరిపాలనాపరమైన వ్యవస్థీకృతమైన చైతన్యం, అన్ని చైతన్యాలు ఉండాలి ప్రజల్లో. సో ప్రజలు ఇవన్నీ మంచి చెడులు ఆలోచించే పరిస్థితిలో ఉంటారు, ఉండాలి, ఉన్నారు కూడా అనుకుంటున్నా. సో అంత చైతన్యంగా ఉన్నప్పుడు ఒక ఎంపీడీఓ ఆఫీస్ నుంచి అధికారికంగా సర్క్యులర్ జారీ చేసి ఎమ్మెల్యే గారి పుట్టినరోజు ఉంది, మీరు అందరూ రండి విశేష చెప్పడానికే అని అధికారికంగా అడగకూడదు. అలా అడగడం తప్పు. ఖచ్చితంగా ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఇక్కడ ఎమ్మెల్యే గారు యాక్చువల్లీ ఆ ఎమ్మెల్యే గారి మీద చాలా వస్తున్నాయి, చాలా విమర్శలు, చాలా ఆరోపణలు వస్తున్నాయి. అయితే అవన్నీ కామన్. అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు, అందులో ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ ఉన్నప్పుడు ఖచ్చితంగా అటువంటివి వస్తాయి. వాళ్ళ మీద నిఘా ఉంటుంది, వాళ్ళకు వ్యతిరేకంగా కొంత ప్రచారం జరుగుద్ది, వాళ్ళకు అనుకూలంగా కొంత జరుగుద్ది. సో ఏది నిజమో ఏది అబద్ధమో తర్వాత నియోజకవర్గాలకే తెలియాలి, అక్కడ ప్రజలకే అక్కడ కార్యకర్తలకే తెలియాలి కాక. కానీ ఇలా అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చి మీరు రండి పుట్టినరోజు వేడుకలకి అన్న మాత్రం. ఇప్పుడు మొన్న జనవరి మూడో తేదీన చింతమనేని గారి పుట్టినరోజు జరిగింది. అప్పుడేం అధికార ఉత్తర్వులు లేరే, వెళ్ళారు అధికారులు అందరూ వెళ్ళారు, పోలీసులు వెళ్ళారు, విశేష చెప్పారు. కానీ ఎక్కడా కూడా అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చుకోవాలి, మీరు ఖచ్చితంగా రావాలి, రాకపోతే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి ఇలాంటి అధికారిక ఉత్తర్వులు లేవు. ఎవరికాళ్ళు అభిమానంతో వెళ్ళాలి, ఎవరి ఇష్టపూర్వకంగా వాళ్ళు వెళ్ళాలి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్ళాలి. సో అలా వెళ్ళడం వరకు ఓకే. ఇక్కడ మనం తప్పు పట్టాల్సింది ఒకటి అధికారిక ఉత్తర్వులు ఇవ్వడం, రెండు రాకపోతే అంటే ఖచ్చితంగా రావాలని పిలిచే హక్కు లేదండి. అలాగే దయచేసి ఎమ్మెల్యేలు కూడా గమనించాలి, గతంలో ఉన్నట్టు రాజకీయం ఇప్పుడు లేదు. ప్రజలు ప్రతిదీ నోట్ చేస్తున్నారు, ప్రజలు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. దానికి కారణం, దానికి ప్రూఫే గత మొన్న జరిగిన ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ దారుణంగా చిత్తుగా ఓడిపోవడానికి కారణాలు కూడా ప్రజలు చైతన్యవంతులు అవ్వడమే కారణము. సో వైసీపీ ఎమ్మెల్యేల తీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు కానీ నచ్చలేదు కాబట్టి అంత దారుణంగా తీర్పిచ్చారు, వాళ్ళని అంత దారుణంగా తిప్పికొట్టారు, ఓడించారు. కాబట్టి కూటమిలో ఎమ్మెల్యేలు కూడా కాస్త బాధ్యతాయుతంగా ఇటువంటి చిన్న చిన్న వ్యవహారాలు మరీ చిల్లర, ఇప్పుడు ఎమ్మెల్యేలకు దక్కాల్సిన గౌరవం దక్కుద్ది, ఎక్కడ దక్కాలో అక్కడ దక్కుద్ది, ఎక్కడ వాళ్ళ ప్రెస్టీజ్ నిలబడాలో అక్కడ నిలబడద్ది. ఏదో పుట్టినరోజులు ఘనంగా జరుపుకుంటానో, పుట్టినరోజు వేడుకలకి అధికారులు అందరూ బొకేలు ఇస్తానో గౌరవం నిలబడతా? గౌరవం ఎక్కడ నిలబడుతుంది? అసెంబ్లీలో మంచి స్పీచ్ ఇవ్వండి, మీ నియోజకవర్గ సమస్యల మీద అసెంబ్లీలో స్పీచ్ ఎరగొట్టండి, లేదా మీ నియోజకవర్గ సమస్యల మీద నియోజకవర్గ స్థాయిలో ఒక పెద్ద రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించండి, లేదా ప్రజలతో నెలకు ఒకసారి ప్రజలతో ఓపెన్గా చర్చా వేదికలు లాంటివి పెట్టండి. ఇదిగో మనం ఈ నెలలో ఇచ్చేసాం, నెక్స్ట్ మంత్ ఇలా చేస్తామని ఎప్పటికప్పుడు రివ్యూలు పెట్టండి. ఇటువంటి ఎమ్మెల్యేలని చిరకాలం నిలబడతాయి. అంతే తప్ప పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకొని ఏది ఆ కేకులు కట్ చేసి బొకేలు తీసుకొని శాలువాలు కప్పించుకుంటే గౌరవమా? అది గౌరవం కాదు, అది మీ అధికార దర్పం మాత్రమే, అది శాశ్వతం కాదు. సో ఇక్కడ అంటే నీతులు చెప్తున్నాను, నీతులు చెప్పడానికి వీడియో చేయట్లేదు, కానీ తప్పును తప్పు, ఒప్పును ఒప్పు అని చెప్పడం మన ఉద్దేశం అన్నమాట. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల పనితీరు కానీ, ఈవెన్ ఎమ్మెల్యేలకి కొంతమంది బానిసలుగా మారిపోయిన పద్ధతి కానీ ఏమాత్రం బాగాలేదు. సో ఇది ప్రజలను కూడా ఊరికే ఉంచదనమాట, ఆలోచింపజేస్తుంది. Thank you.